దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని దేవుడి మహాకృపతో అనే దినములో ప్రార్థిస్తున్నాం. మీకోసం, మీ కుటుంబాల కోసం ఆత్మీయంగా ఉండాలని, బలపరచాలని, దీవించబడాలని మా దైవ జనుల ద్వారాగా ఆయన దినములను దేవుడి పక్షముగున్నట్లుగా ప్రార్థన చేస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా మీకోసం, మీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తూనే ఉంటాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోతామండి. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి యేసయ్య, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి నాయన. మా సహోదరి సహోదరులందరూ ప్రేమించండి ప్రభా నాయన. ఏ దేశంలో ఉన్నారో, ఎక్కడ నివసించినా, ఎక్కడ కష్టపడినా అన్ని దినములను అయా ప్రేమించండి. వాళ్ళ కుటుంబాల కోసం, భర్తల కోసం, భార్యల కోసం, బిడ్డల కోసం నాయన ప్రతి సమస్యని పరిష్కారము చూసినవాడు నాయన. వాళ్ళ పక్షముగున్నట్లుగా నీ సహాయం దయచండి, ఆశ్రయించండి. కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి నాయన. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి సంఘములో ఉన్న ప్రభా ఆత్మీయులు సహోదరులు ఉంటారు ప్రభా, వాళ్ళందరూ ప్రతి సంఘాల కోసం నాయన అయ్యా చిన్న సంఘాలు, పెద్ద సంఘాలు, ప్రతి దైవజనుల కోసం ప్రార్థిస్తున్నా తండ్రి. ఆత్మీయులకు ఉన్నట్లుగా బలపరచండి ప్రభా నాయన. ప్రతి భార్యని, ప్రతి భర్తని, వ్యవసాయ పని చేసిన వాళ్ళు ప్రభా వాళ్ళందరూ దీవించండి. అలాగే జాబులు చేసిన వాళ్ళు ప్రభా, అలాగే ప్రభా నాయన ప్రైవేట్ జాబులు, గవర్నమెంట్ జాబులు ఎక్కడ పని చేస్తున్నా వాళ్ళు రాకపోకలు ప్రేమించు, నీ భద్రత ఉంచు తండ్రి. కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. ప్రతి రాజకీయ నాయకులు దీవించండి, ఆశ్రయించండి ప్రభా. అయ్యా తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం, ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. వాళ్ళందరూ క్షేమంగా ఉన్నట్లుగా నీ కృప దీవించండి ప్రభా. అలాగే ప్రభా అరబీ కంట్రీ కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. ఏ దేశంలో ఉన్నారు ప్రభా ఆయా నాయన ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం. మస్కట్, సలాలా, దుబాయ్, ఖత్తరే, బెహరని నాయన, కువైట్, సౌదీ, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తూనే ఉంటున్నాం తండ్రి. ఆ సంఘాల కోసం ప్రభా ఆత్మీయులు ఉన్నట్లుగా, నీలో నివసించినట్లుగా అలా కష్టములను ప్రేమించి నీ సహాయం తెచ్చిన ప్రభా. జీతాల కోసం ప్రార్థిస్తాం, జీతాల సరిపాటుకి ఇచ్చినట్లుగా నీ కృప దీవించండి. ఆరోగ్యం కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. బీపీ, షుగర్ వ్యాధులతో, బాధలతో నాయన, అలాగే లివర్ బాధలతో ప్రభా, అయ్యా నైనా గ్యాస్ నొప్పులతో ప్రభా, కాలు నొప్పి, మోకాలు నొప్పులతో ఎవరెవరు ప్రభా శోధించి బాధపడి నిస్సహాయ స్థితి అయ్యా నాయన ఉండి నాయన లేక ప్రేమని భావము లేక ఎంతమంది అల్లాడిపోతున్నారో వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నా తండ్రి. అని దినములో ప్రేమించండి. వాళ్ళ కుటుంబంతా క్షేమంగా ఉన్నట్లుగా, ఆ రాకపోకలు క్షేమంగా ఉన్నట్లుగా నీ సహాయం తెచ్చి ప్రతి సంఘాల కోసం ఆత్మీయులు ఉన్నట్లుగా నాయన నిజమైన ప్రేమించేవాడు, నిజమైన క్రీస్తు ప్రేమ నిన్ను తెలిసినట్లుగా, నిన్ను ఎరిగినట్లుగా నీ సజీవులుంచి వాళ్ళందరూ సాక్ష్యపూర్వకంగా నీలో నివసించే భాగ్యంలో కృప సేవించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటంలో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. మరి ఈరోజు వాక్యముతో మీ ముందుకొచ్చి మాట్లాడిపోయే అంశం సంఘములో ఉన్నవారు ఎలా ఉండాలి అనే పదం. ఈ సంఘములో ఉన్నవారు ఎలా ఉండాలి? మరి 10 మాటలు చెప్పుకొస్తాను. 10 మాటలను ఒక మాట ఒక మాట ధ్యానించుకొస్తాను. ప్రియమైన బిడ్డలారా, సహోదరా, సంఘం అంటే పరిశుద్ధత, పరిశుద్ధత అయి ఉండాలి. మన పరిశుద్ధన ఉండాలనే దేవుడు ఈ లోకానికి వచ్చి నిన్ను పరిశుద్ధులుగా ఉండాలని ప్రేమించాడు. ఎలాంటి పాపి అయినా పరిశుద్ధిగా ఉంచాలని. సంఘం ఒక శిరస్సు లాంటిది. తండ్రి ఏ రకంగా ఆజ్ఞాపించాడో కుమారుడిగా అనుగ్రహించి ఆయన పరిశుద్ధ సంఘం అని ఉన్నవారికి ఎలాగా ఉండాలి, ఏ రకంగా మనం జీవించాలి, సంఘంలో తండ్రి మాట వింటున్నామా, తండ్రి ప్రకారం నడుస్తున్నామా, లేక దేవుడి మాట పక్కన పెట్టి మనం ఇష్టములతో నడితే అది సంఘం కాదు. కానీ సంఘం పరిశుద్ధులై వాళ్ళందరికీ పవిత్రులకి మార్చటానికే ఒక సంఘం. దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఇంటికి ఎలా కుటుంబాన్ని ఏర్పరచుకున్నాడో అదే రకంగా భార్య భర్తను ఎలా ఏర్పరచుకున్నాడో ఒక సంఘం శిరస్సుగా తండ్రిగా నీకు ఆజ్ఞాపించాడు, నిన్ను పరిశుద్ధిగా ఉంచాలని. పవిత్రమైన సమస్త జనములారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలిగి చేస్తాను అని అన్నాడు. ఆ విశ్రాంతి ఒక సంఘం. సంఘం ఏర్పడటానికి ప్రతి ఒక్కరు వస్తారు, ప్రతి బాధలు వస్తారు, ప్రతి భార్య వస్తుంది, ప్రతి భర్త వస్తారు, ప్రతి బిడ్డలు వస్తారు. ఎందుకంటే ఒకరు సమస్య, ఒకరొకరు మళ్ళీ ఉంటాయి. ఆ సమస్యల కోసం దేవుడు కనికరిస్తాడు. ఆ దేవుని నాకు ఎంతైనా దయ చూపిస్తాడు. దేవుడు మా దయ చూపించి ఆయన ప్రకారం నడవాలని, మరి ఎంతైనా మేలు చేసేవాడు ఆయన ప్రకారం నడవాలని ఆశతో దేవుడిగా పరిశుద్ధిగా ఉండి ఒక స్త్రీ గాని ఒక పురుషు గాని అంత జన సమూహములుగా వస్తారు. ఇజ్రాయేల్లో యేసుక్రీస్తు ఎలా ఏర్పరుచుకున్నాడో ప్రతి పాపాత్ములు క్షమించడానికి, అలాగే సంఘాన్ని కూడా అధిపతిగా రాజుగా ఉండి మరి ఆయన తండ్రి ఆజ్ఞాపించి ఉండడం. ప్రియమిట్లారా, మరి సంఘములో ఉన్నవారు ఎలా ఉండాలి అనే పదం 1 పేతురు, మరి 1 పేతురు మొదటి అధ్యాయము 16. ఇది మొదటి మాటలను సమస్త ప్రవర్తన నందు పరిశుద్ధులై ఉండాలి. ఇది పరిశుద్ధులై ఉండాలి. ఇది మొదటిది మాట.
మొదటి పేతురు మొదటి అధ్యాయము 16 వచనమండి. గాక మీరు అవిధేయులకు పిల్లలై మీరు పూర్వపు ఆజ్ఞాప దశలోనే మీరుకుండిన ఆశకు సంసరించి ప్రవర్తింపగా మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధులై ఉన్న, అంటే దేవుడు పరిశుద్ధులై ఉన్న అని పిలుస్తున్నాడు. ఆ ప్రకారంగా మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి. దేవుడు పరిశుద్ధ దేవుడు, పరిశుద్ధుడు ఆయన మార్గములోను మీరు ఏర్పాటు చేయాలని, పరిశుద్ధంగా ఉండాలని, ప్రతి పాపములు క్షమించడానికి ఈ సంఘం ఏర్పడింది. సంఘం ఒక శిరస్సు లాంటిది. ప్రతి ఎలాంటి పాపి అయినా తండ్రి ఎలాగ ఆజ్ఞాపిస్తాడో ఆ ప్రకారంగా క్షమించడానికి నీకు అధిపతిగా అవ్వాలని ఈ సంఘం. ప్రియ బిడ్డలారా, సంఘములో పరిశుద్ధులై ఉండండి. పక్షపాతము లేకుండా ఉండకూడదు, కీరు పెట్టి ఉండకూడదు. ప్రతి వారికి తీర్పు తీర్చిన వాడు తండ్రి, ఏ తీర్పు అయినా తీర్చిన వాడు తండ్రి. మీరు ఆయనను అంటే ప్రార్థన చేయిస్తున్నారు. మన ప్రార్థన చేయటానికి సంఘం ఇది. ప్రియమైన బిడ్డలారా, ప్రార్థన చేయిస్తున్నారు కనుక మీరు పరిశుద్ధులై, అంటే మన హృదయంలో ఉన్న పరిశుద్ధులై ఉన్నంత కాలమును, అంటే ఈ భూమిలో ఉన్నంత కాలముతో నీ పరిశుద్ధులై ఉండండి. భయముతో గడపండి. భయం ఎలా ఉంటుందండి? తప్పు చేస్తేనే భయం. మనం తప్పు చేయకూడదు. పాపములో ఉండిపోయి పరిశుద్ధులై దేవుడు వచ్చాడు కాదా, మన భయముతో వణకాలి. వణికి దేవుని పరిశుద్ధ సంఘం అని ఏర్పాటు చేయడు దేవుడు. ఆ మందిరముకి వెళ్ళి ప్రార్థన చెయ్యాలి అని ఆశతో నువ్వు వచ్చావనుకో, దేవుడు నీ కనికి చూపిసి పరిశుద్ధులై నిన్ను కనికిస్తాడు. ప్రియబిడ్డలారా, ఈ సత్యమైన మాట నీ హృదయములో రావాలి. గడపడి. పృత ప్రాచయం పరసమైన మీ యథార్థ ప్రవర్తన, అంటే మన హృదయంలో ఉన్న యథార్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారు వంటి కక్ష వస్తువుల చేత మీరు విమోచించబడగలేదు గాని, మనకేం అక్కర్లేదు, వెండి బంగారం మనకేం అక్కర్లేదు, అవి సంతోషకరమే, ఆనందకరమే. కానీ మన వెండి బంగారం కంటే పరిశుద్ధులైన దేవుడు, ఆయన హృదయం మార్చగల దేవుడు ఉన్నాడని మన పరిశుద్ధులు ధైర్యంగా ఉండి దేవుడు ఉన్నాడని మన భయపడాలి. ఈ విషయం మీరు గ్రహించుకోవాలి ప్రియబిడ్డలారా, సహోదరా.
మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, మన అమూల్యమైన రక్తము చేత ఆయన కడగటానికి వచ్చాడు. ప్రతి పాపములు క్షమించడానికి కడగటానికి వచ్చాడు. నిష్కళంకమైన గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత, అంటే మన గొర్రె పిల్లలు క్రీస్తు రక్తము చేత, ఆయన పరిశుద్ధ రక్తం దూతలు ఆజ్ఞాపిస్తే ప్రకారంగా పరిశుద్ధ దేవుడు ఈ లోకంలో ఎక్కడ ఉన్నారండి? మన ప్రభు ఒక్కడే సాధ్యమవుతుంది. అలాంటి రక్తం మనకి ఇచ్చాడంటే మన హృదయంలో ఉన్న ప్రవర్తన, క్రీస్తులో ఉన్న రక్తం మన కడుక్కోవాలి. మన కడుక్కుంటేనే మన హృదయంలో పరిశుద్ధులై సంఘములు ఏర్పరచుకుంటాం. ఈ సత్యమైన మాటలు మీ హృదయములో వెలిగించబడాలని ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రభుపేట మనవి చేస్తాను. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, రక్తము చేత విమోచించబడిన మీరు ఎరుగుదురు కాదా? మనందరం ఎరిగిన వాళ్ళే. ఆయన మన క్షమించడానికి రక్తము చేత కడగటానికి వచ్చాడు ఈ లోకానికి. పాపాత్ములని క్షమించి పరిశుద్ధులై సంఘ ఏర్పాటు చేయాలని ఆనాడు క్రీస్తు యేసు ఇజ్రాయేలును ఎలాగ ఏర్పాటు చేసుకున్నాడు యోహాను ద్వారాగా, అలాగే కూడా మోసేస ప్రవర్తన ద్వారాగా అలాగే ఏర్పరచుకున్నాడు. ప్రియ బిడ్డలారా, మనం ఈ విషయములోను ఆయన మార్గములో ఉండి మన దేవుని యందు విశ్వాసించే మార్గంలో ఉంటే ఉంటాం. ఇది పరిశుద్ధులై ఉందట ఉండాలి, మొదటి మాట. రెండో మాటకి వెళ్దామండి. కొలస్సీ 3:15 అండి. కృతజ్ఞులై ఉండాలి. ఇది రెండో మాట అండి. దేవుని సంఘము ఎలా ఉండాలని మొదటి మాట. ఈ రెండో మాట కృతజ్ఞులై ఉండాలి. ఈ రెండో మాట చాలా విలువైన మాట. ప్రియమైన బిడ్డలారా, మరి అదే విషయాలను కొలస్సీలను మరి 2:15 వెళ్ళిపోతామండి. బంధమైన ప్రేమను దర్శించుకోండి. ఒక బంధం, సంఘం ఒక బంధం, సంఘం ఒక శ్రేష్ఠ బంధం, క్రీస్తు ఒక బంధం, క్రీస్తు ప్రేమ సహవాస బంధం. ఈ ప్రేమ బంధం మీరు అనుగ్రహంలో ఉండాలి, మీ హృదయంలో రావాలి బంధం. ఇది బంధమైన ప్రేమను దర్శించుకోండి. క్రీస్తు అనుగ్రహించిన సమాధానము. క్రీస్తు నిన్ను ప్రేమించడానికి సమాధానకర్తగా ఉంటే నీ హృదయములోను ఏలుచుండనివ్వండి. అంటే మన హృదయములో ఉన్న యథార్థమైన సంఘం ఏర్పరచుకోవాలి. క్రీస్తు సంఘం, సంఘములు ఏర్పరచుకున్నాడు. తండ్రి మన కోసం వచ్చాడు. మన పాపములై ఉన్నాం కాదా, మనం ఏర్పరచుకున్నాం కాదా, దేవుని యందు విశ్వాసించి ఆయన మార్గములో ఉండాలని మన శీర్షిక సమాధానంగా ఒక ప్రేమకర్తగా, ప్రేమ బంధం, క్రీస్తు బంధం ఉండాలి. ప్రియమిడ్లరా, సహోదరులారా, సిస్టర్ అండ్ బ్రదర్, తల్లి తండ్రులు, పిల్లలు, మీరందరూ జ్ఞాపకం చేసుకోండి. క్రీస్తు నిన్ను ప్రేమించడానికే ఒక బంధం, క్రీస్తు బంధ ప్రేమ సత్యమైన మాట నిన్ను పలకరించడానికి ఒక సంఘములు ఏర్పరుచుకున్నాడు శీర్షిక. ఈ సత్యమైన మాటలు మీరు గ్రహించుకోవాలి ప్రేమ బిడ్డలారా, సహోదరులారా. ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి. ఒక్క శరీరమే, మన శరీరం ఒక్క శరీరమే. మరియు కృతజ్ఞులై ఉండండి. మన శరీరములో ఉన్న కృతజ్ఞతలని, ప్రభువా, ఈ శరీరమును, ఈ ఆత్మను నీకే అప్పగిస్తున్నా అని మన కృతజ్ఞతలతో అప్పగించి సంఘములో సురక్షగా మనం ఉంటే ప్రేమ బంధం అని మనం ఏర్పరచుకుంటాం. ప్రేమ బిడ్డలారా, మరి ఈ విషయం చాలా విలువైంది, మీరు గ్రహించుకోవాలని ప్రతి ఒక్కరుగా పేరు పేరు మనవి చేస్తాను. సంగీత మనములను, కీర్తనలను అంటే మన ఆరాధనలను ఆత్మ సంబంధమైన పద్యములతోని ఒకరితో ఒకరు, ఒకరితో ఒకడు బోధించుచు, అంటే పాటలు పాడుతూ, సంగీత ఆధారములోను పాడుతూ, ఒకరితో ఒకరు బుద్ధి చెప్పుచు, కృప సహించుకొని మీ హృదయములో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యములు మీలో సమృద్ధిగా నివసింపనీయండి. గాని మరియు మాట చేత గాని క్రియలు చేత గాని మీరేమి చేసినా ప్రభువైన యేసుక్రీస్తు అయిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. ఆయన సమస్త ఆయన పేరట చేయండి, సమస్త చేయండి, ఆయన కృతజ్ఞత చెల్లించండి. దేవుని సంఘం ఏర్పరిచాడు. ఆయన కృతజ్ఞతలతో, నీ ప్రేమ బంధముతో, క్రీస్తు సహవాసముతో అనుగ్రహించి ఆయన లోబడి ఉండి ఒక క్రియలను నీ ప్రవర్తన ద్వారాగా యోహాను ఏ ప్రకారం చెప్పాడో, మోషే ఏ ప్రకారం చెప్పాడో, దావీదు ఏ ప్రకారం చెప్పాడో, అదే ప్రవర్తన నీ హృదయాంతరమును సేవించిన ప్రకారం నడిపించమని ఆయన ప్రకటించాడు. ప్రియమిడ్డలారా, మరి ఈ సత్యం దేవుడు మీ కొరకే మాట్లాడుతున్నాడు. ప్రియమిడ్డలారా, మనం భార్యలారా, మీ భర్తలు విధేయులై ఉండండి. ప్రభువు బట్టి యథార్థమైన భర్తలారా, మీ భార్యను ప్రేమించండి. ప్రతి ఒక్కరు ప్రేమించాలి. భార్యని భర్తను ప్రేమించాలి, భర్త భార్యని ప్రేమించాలి, పిల్లలు తల్లిదండ్రులు ప్రేమించాలి, పిల్లలు తల్లిదండ్రులు విధేయులై ఉండాలి. దేవుని సంఘం ఏర్పరచుకోవాలి. దేవుని పవిత్రమైంది. అందరూ రాయండి, సమస్త జనములారా నా యొద్దకు రాయండి అని ఇందాక మాట అన్న చూడండి, ఇదే అండి. ప్రియమిట్లరా, సంఘం ఒక శిరస్సు లాంటిది, దేవుడు నీకు ఇచ్చాడు. ఈ రెండు మాటలను గ్రహించి మీరందరూ అనుగ్రహించి తెలుసుకుని దేవుని కృప సంఘం ఉంటే ఈ సంఘములో ఉన్న మరి ఎలాంటి క్రియలు రాకూడదు. మన హృదయములో ఉన్న శరీరమును ఆత్మ దేవుడికి అప్పచెప్పాలి. అప్పుడే మన ప్రవర్తన హృదయం పరిశుద్ధంగా అవుతాం. మన నోటికొచ్చిని మన ఆలోచన పడితే మనం ఏ విషయంలో వాక్యము బోధించలేము, వాక్యము చెప్పలేము. ఈ ప్రవర్తన తెలుసుకోవాలి. దేవుడి సమర్పించామా, మన భూమి నివసించిన కాలమంతు సమస్త ప్రేమనుంది వివేకులై ఉండండి అని ఉంది. ప్రియమిట్లరా, సమస్తం ఆయనకు అప్పచెప్పాలి. ఏ కీడైనా బాధైనా సంఘం ఏర్పరచుకున్నామంటే ఆ సంఘంలో శిరస్సుగా తండ్రికి మనకి ఇచ్చారంటే దేవుడి ప్రేమపూర్వకంగా ఉండాలని ప్రతి స్త్రీకి ప్రతి పురుషుకి ఇదే వాక్యము. ఏ దైవజనులతో ఈ వాక్యముతో ఇదే మాట్లాడతారు. ఒక శిరస్సుగా తండ్రి ఆజ్ఞాపించాడు, రాయండి సమస్త జనములారా నా ఎదుగు రండి, ప్రవర్తన మీరు ఉండండి, మీ హృదయములు పిల్లలు భార్యలు భర్తలు అందరూ ప్రేమించడానికి ఈ లోకంలోకి వచ్చాడు. అదే అంటాను ప్రేమిట్లరా, మరి సంఘములు ఎలా ఉండాలి అని అన్నా కదా, ఈ రెండు మాటలు చెప్పుకొచ్చాను. మరి కణమే కూడా మరి తర్వాత ధ్యానిస్తాను. మరి ఈ విషయములో మీరు పరిశుద్ధులుగా ఉండి కృతజ్ఞతలతో ఉండి ఉంటారని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రభు పేరట మరి అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. వందనాలండి. అలాగే మా యూట్యూబ్ చూడండి, మరి అందరూ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీ పక్షం ఉన్నట్లుగా, దేవుడు మిమ్మల్ని ప్రేమించినట్లుగా మా దైవజనుల ద్వారాగా మరి మీకోసం మీ కుటుంబం కోసం మీరు ఎక్కడ ఉన్నా ప్రార్థన చేస్తూనే ఉంటాం. దేవుడి మాటలు దీవించను కాక. ఆమేన్. మరి చిన్న ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి ప్రభువా యేసయ్య, నీకు స్తుతి స్తోత్రాలు తండ్రి ప్రభా. నాయన మరి సంఘములో ఎలా ఉండాలని అని నేర్పించే ప్రభా నాయన, అయా సంఘములో ప్రభా ఒక తండ్రిగా శిరస్సుగా ఆజ్ఞాపించావు, సమస్త జనములారా నా యొద్దకు రండి అన్న తండ్రి అయినా. అయా సంఘంలో ఉన్న ప్రభా పరిశుద్ధులై అని ఉన్న ప్రభా, అయా రెండో మాట కృతజ్ఞులై ఉండాలన్న తండ్రి నాయన, ఈ రెండు మాటలు మాకు ధ్యానించావు, నీకు వందనాలు తండ్రి. మా సంఘాలు సహోదరి సహోదరుని ప్రేమించిన ప్రభా, ఏ దేశంలో ఉన్నారో, ఏ ప్రాంతంలో ఉన్నారో, ఎక్కడ నివసించినా, ఎక్కడ కష్టపడినా, వాళ్ళ పనుబాట్ల విషయంలో, ఆరోగ్యం విషయంలో, కుటుంబ విషయంలో దీవించండి ప్రభా. అలాగే ప్రభా నాయన మస్కట్, సలాలా, దుబాయ్, ఖత్తరే, బెహరని అయా నాయన, అయ్యా ప్రభు కువైట్, ఏ దేశంలో ఉన్న తండ్రి నాయన సౌదీలో ఉన్న నాయన, ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా వాళ్ళందరూ ఆత్మీయులు ఉన్నట్లుగా, సంఘాలు అందరూ ఆత్మీయులు ఉన్నట్లుగా నీ సహాయం దయచేయండి. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి సంఘాలు, ప్రతి దైవజనుల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు దీవించి ఆశీర్వదించండి. ప్రతి భార్యని, ప్రతి భర్తని, ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరికి ప్రభా పని చేసుకుంటానికి చక్కగా అయ్యా ఏర్పాట్లు చేయండి. ఆరోగ్యం కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యం బాగున్నట్లుగా నువ్వు స్వస్థపరచండి. ప్రతి పాపములు క్షమించడానికి అయ్యా నాయన వచ్చావు తండ్రి. మా కోసం ప్రాణం త్యాగం చేస్తా తండ్రి. సహాయం ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. ఈ రెండు మాటలు ధ్యానించినందుకు నీ వందనాలు ప్రభా. ఇంకా ప్రభా అనేక జనములు ప్రభా ఈ వర్తమానాలు పంపించాలని ఆశపడుతున్నాను. నీ చిత్తం ఎలాగుందో ప్రభా, హృదయాంతముతో నీతో చెప్పుకొని ఒక ప్రేమ బంధం, పవిత్ర బంధముగా అయ్యా నీలో ఉండి నడిపించి నడవాలని ఆశిస్తున్నాను తండ్రి. నాయన, నా మాటలు ధ్యానించినందుకు నీ స్తోత్రాలు తండ్రి. అయ్యా గొప్ప కార్యం తెచ్చి అయ్యా నాయన ఈ ప్రవర్తనమైన ప్రభా ప్రతి సంఘాలు తెలిసినట్లుగా అయ్యా ఆశ్రయించి నడిపించి ప్రతి బిడ్డలు దీవించి నడిపించమని అయా అందరికీ ప్రభా పేరు పేరును వందనాలు తెలియజేసుకుంటున్నాను తండ్రి. అయ్యా నాయన, ఈ ప్రభా ఈ మాటలు మాకు ఇచ్చినందుకు నీకు వేలాది స్తోత్రాలు తండ్రి. వందనాలు తెలియజేసుకుంటూ ప్రభా ప్రతి ఒక్కరు నడిపించి భాగ్యం కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట నామములో ప్రార్థన నీకే సమర్పించు అప్పగించుకున్నాం పరమ తండ్రి. ఆమేన్. Praise the lord. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి.